ముంబయిలో ఉన్న మీ బ్యాంక్ ఖాతాకు ఆర్థిక నేరస్తుడు రాజ్ కుంద్రా నుంచి నగదు వచ్చాయి. మీపై సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే నగదు చెల్లించకపోతే అరెస్టు చేస్తామంటూ బెదిరిస్తారు. పోలీస్ డ్రెస్తో వీడియో కాల్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తారు. లక్షల్లో నగదు చెల్లించాలని డిమాండ్ చేస్తారు. వ్యాపారస్తులనే లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరస్తులు ఈ దందా కొనసాగిస్తున్నారు. Vijayawada నగరంలో ఓ ఫార్మా వ్యాపారస్తుడిని బెదిరించిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది.
మేము టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాం. మీ సిమ్ కార్డు డియాక్టివేట్ చేస్తామంటూ ఫార్మా వ్యాపారస్తుడు నాగేశ్వరరావుకు ఫోన్ వచ్చింది. మీ ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి అభ్యంతరకర ఫోటోలున్నాయంటూ సైబర్ క్రైమ్ పోలీసులు మీతో మాట్లాడతారంటూ బెదిరించారు. వెంటనే పోలీస్ డ్రెస్లో ఉన్న ఓ వ్యక్తి మీకు ముంబై శాంతాక్రూజ్లో ఉన్న బ్యాంకు ఖాతాలో రాజ్ కుంద్రా నుంచి భారీగా నగదు జమైందని, మనీ లాండరింగ్ కింద కేసు నమోదు చేస్తామని వ్యాపారస్తుల్ని వణికించేశారు. ఒకరు సిబిఐ అధికారుల, మరొకరు ఈడీ అధికారుల ఉదయం నుంచి సాయంత్రం వరకు బాధితుణ్ణి చేసే ప్రతి పని వీడియో కాల్లో చూపాలని హెచ్చరించారు. ఈడీ, సిబిఐ అధికారుల పేర్లతో నకిలీ అరెస్టు వారెంట్లను ఫోన్కు పంపారు. మీకు మనీ లాండరింగ్ కు సంబంధం లేదని నిరూపించుకునేందుకు 50 లక్షలు నగదు జమ చేయాలని బ్యాంకు ఖాతా నంబర్ ఇచ్చారు. దీంతో అనుమానం వచ్చిన బాధితుడు నాగేశ్వరరావు Vijayawada సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇటువంటి చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయి అని చెప్పారు. చెప్తే దాని మీద ఇమీడియట్గా మొత్తం డేటా అంతా రాసి నేను మా అకౌంటెంట్ గారు వచ్చి ఆ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. అయితే it is నేను కొంతవరకు కొంత లిటిల్ ఈ ఏమి లిటిల్ మెంటల్ టార్చర్. ఇంకా మరి చాలామంది ఎంతమంది అమాయకులు బాధపడి ఎంతమంది కొంతమంది డబ్బులు కూడా కట్టారంటున్నారు. సో ఇటువంటి అసలు ఫస్ట్ ఇటువంటి రాగానే డబ్బులు ఏమీ కట్టుకోకుండా ఫస్ట్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఓ పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంటు అందరినీ అలర్ట్ చేస్తే, ఎందుకంటే ఇందులో అన్ఎడ్యుకేటెడ్ కాస్త ఓల్డ్ పీపుల్ డబ్బులు ఉన్న వాళ్ళనే పట్టుకుంటున్నారు. వాళ్ళు పట్టుకుని వాళ్ళ దగ్గర నుంచి డ్రా చేస్తున్నారు.
డిజిటల్ అరెస్ట్ పేరుతో ఈ తరహా నేరాలు ఇటీవల తరచూ జరుగుతున్నాయని Vijayawada cyber crime inspector Shivaji తెలిపారు. సిమ్ కార్డు కోసం ఇచ్చిన డేటాను వినియోగించి బాధితుల పేర్లతో అక్రమార్కులు మ్యూల్ సిమ్లను కొనుగోలు చేసి సైబర్ నేరాలకు వినియోగిస్తున్నారన్నారు. సిబిఐ, ఈడీ అధికారులమని డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేస్తే తమకు ఫిర్యాదు చేయాలని కోరారు.
లంక నుంచి ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి, సీనియర్ సిటిజన్ ఒక ఆయన మన పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. ఆయనకి ఏంటంటే గతంలో చెప్పినట్టుగానే ఈ డిజిటల్ అరెస్ట్ మోడస్ ఆపరండి ఏదైతే ఉందో దాని ప్రకారం అతనికి ఒక వాట్సాప్ వీడియో కాల్ రావటం జరిగింది. దాంట్లో అతను బెదిరిస్తూ ముంబైలో జరిగేటటువంటి అసాంఘిక కార్యక్రమాలన్నీ మీ పేరు మీద జరుగుతున్నాయి, మీ పేరు మీద ఉన్న మొబైల్ ఫోన్స్ అక్కడ వాడకంలో ఉన్నాయి, మీ పేరు మీద ఉన్నటువంటి అకౌంట్ నెంబర్లు వాడకంలో ఉన్నాయి, ఇవన్నీ కూడా రాజ్ కుంద్రాకి మీకు చాలా డీప్ రిలేషన్ ఉన్నట్టు, చాలా కమ్యూనికేషన్ జరుగుతున్నట్లు, రాజ్ కుంద్రా అక్రమంగా సంపాదించిన సొమ్మంతా కూడా మీ అకౌంట్లోనే జమ చేస్తున్నారు అని అతనే థ్రెటన్ చేయటం జరిగింది.
అతను వాళ్ళ బారిన పడకుండా ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ నెంబర్లతోటి ఒక రిపోర్ట్ అనేది ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం సైబర్ సేఫ్లో ఇమీడియట్గా నెంబర్స్ అన్ని కూడా అప్లోడ్ చేసి ఫర్దర్గా ఇటువంటి నెంబర్లు ఏవి కూడా ఇటువంటి థ్రెట్నింగ్ ఉపయోగించకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలకి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీరు కొత్తగా ఏదైనా ఒక సిమ్ తీసుకుంటున్నప్పుడు ఆ సిమ్ యొక్క ఆధారం కోసం మీరు ఇచ్చినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, ఇతరితర ఫింగర్ ప్రింట్ కావచ్చు, ఏవైతే ఉంటాయో ఇవి ఏమైనా మిస్యూజ్ అవుతున్నాయా అనే దాన్ని మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా దయచేసి మీరు అక్కడి నుంచి రాకండి. మన పేరు మీద ఎన్ని సిమ్స్ ఉన్నాయని చూడటానికి ఒక రకమైనటువంటి వెబ్సైట్ మనకి ఇవ్వటం జరిగింది. ఇదేంటంటే సంచార్ సాథి అని ఒక వెబ్సైట్ని మన దీంట్లో ఇచ్చేయటం జరిగింది. ఈ విధంగా ఉంటుంది. మనం ఈ సంచార్ సాథి వెబ్సైట్లో కానీ వెళ్ళినట్లయితే ఈ విధంగా ఒక పేజ్ మనకు ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మన మొబైల్ నెంబర్ కొట్టి క్యాప్చా ఎంటర్ చేసి మన మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీ ఇక్కడ కానీ ఎంటర్ చేసినట్లయితే ఇమీడియట్గా మన పేరు మీద మన ఆధార్ కార్డును ఉపయోగించి మన పేరు మీద ఎన్ని సిమ్లు ఉన్నాయనే డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు వివరంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ పేరు మీద ఒకే ఒక సిమ్ ఉంది కాబట్టి సింగిల్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మన పేరు మీద ఎక్కువ సిమ్లు ఉన్నాయనుకోండి, బహుశా మనం గతంలో తీసుకొని మర్చిపోయినాయి కావచ్చు, లేదా ఇటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మనం ఇచ్చినటువంటి క్రెడెన్షియల్స్ని మిస్యూజ్ చేసి క్రియేట్ చేసినవి కావచ్చు ఉంటే అక్కడ ఉంటుంది. వాటిని బాక్స్లో మనం క్లిక్ చేసి డిలీట్ కొట్టినట్లయితే ఆటోమేటిక్గా ఆ సిమ్స్ అన్నీ కూడా డీయాక్టివేట్ అయిపోతాయి. ఈ ఫెసిలిటీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎటువంటి డిజిటల్ అరెస్ట్ బారిన కానీ ఇతరత్ర ఏ విధమైన సైబర్ క్రైమ్ బారిన కూడా మీరు పడకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోండి.
మ్యూల్ సిమ్ కార్డులను గుర్తించేలా ఒక వ్యక్తి పేరుపై ఎన్ని సిమ్ కార్డులున్నాయో పరిశీలించేందుకు సంచార్ సాథీ అనే వెబ్సైట్లో నిర్ధారించుకోవచ్చని పోలీసులు సూచించారు.